కుటీర పరిశ్రమలుగా ఉన్న ఇటుక పరిశ్రమ ప్రస్తుతం సంక్షోభంలో కూరుకుపోయిందని చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస పరిసర ప్రాంతాల్లోని రామకృష్ణాపురం, పద్మనాభపురం తదితర ప్రాంతాల్లో ఇటుక బట్టీలు నిర్వహిస్తున్న చిరు వ్యాపారులు శుక్రవారం రామకృష్ణాపురంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇటుక తయారీలో వినియోగించే ఊక, బూడిద, కొబ్బరి పీచు, కలప తదితరాల రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ఆ ప్రభావం సాంప్రదాయ ఇటుక తయారీపై పడిందని వివరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో సిమెంట్ ఇటుక వినియోగంలోకి రావడంతో తమ ఉత్పత్తులకు గిరాకీ తగ్గిందని వెల్లడించారు. కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన తమంతా గతంలో కుండలు తయారు చేసుకుని జీవించేవారమని, లోహం, ప్లాస్టిక్ వస్తువుల కారణంగా తమ జీవనానికే విఘాతం కలిగిందన్నారు. ఈ నేపథ్యంలో సాంప్రదాయ ఇటుకల తయారీపై తమ సామాజిక వర్గం ఆధారపడిందన్నారు. అయితే 6 ఏళ్ల కిందటి వరకు ఇటుకల తయారీలో వినియోగించే మట్టిపై ఆంక్షలు ఉండేవి కావని, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆంక్షలు విధించడంతో జీవనం అగమ్య గోచరంగా మారిందన్నారు. మట్టిపై అనధికారికంగా వసూలు చేస్తున్న సీనరేజ్ను రద్దు చేయాలని కోరారు. ప్రభుత్వం స్పందించి తమ బతుకులను బాగు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉరిటి ఎర్రన్న, రాజప్పడు, ఎండమూరి భోగేష్, బుడుమూరు బాబురావు, నారాయణరావు, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.